ఆర్థిక పరంగా ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. మీ బంధువులు మీ నుంచి ఆర్థిక సాయం పొందుతారు. మీరు తీసుకున్న అప్పులను వీలైనంత త్వరగా తిరిగి ఇవ్వడానికి ట్రై చేయాలి. ఇల్లు కొనాలన్న మీ కల నెరవేరుతుంది. విద్యార్థులు టీచర్ల మద్దతుతో మంచి ఫలితాలు అందుకుంటారు. వ్యాపారంలో మంచి రాబడిని పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల వివాదాల్లో తలదూర్చకండి. చాలా కాలం తర్వాత మీ చిన్ననాటి స్నేహితుడిని కలుసుకుంటారు. పెండింగులో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ బంధువులకి డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. మీ లక్ష్యానికి తగ్గ వ్యూహాలను రూపొందిస్తారు. ఈరోజు మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు ఉంటే వాయిదా వేయండి. మీ భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈరోజు మీరు సహనంతో ఉండాలి. విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మహిళలకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. మంచి పెట్టుబడులు చేస్తారు. మీ జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. వాహనం కొనే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఇంటి వాతావరణం ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ప్రణాళికలు వేస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మిమ్మల్ని వేధిస్తున్న ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి పొందుతారు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. ఉద్యోగులు పనిపై ఏకాగ్రత వహించి పనులు తొందరగా పూర్తి చేయాలి. పొరపాట్ల కారణంగా పై అధికారుల నుంచి కొన్ని తిట్లు తినాల్సి రావచ్చు. వ్యాపార రీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆర్థికంగా నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవం ఉన్న వ్యక్తులతో మాట్లాడితే మంచిది. అతిథి రాక వల్ల కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. పనులను వాయిదా వేయడం వల్ల సమస్యలు రావచ్చు. మహిళలు పిల్లల భవిష్యత్తు కోసం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో ఇచ్చిన బాధ్యతలను విజయవంతంగా పూర్తి చేస్తారు. సమాజంలో మీ మాట తీరుతో మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులకు ఈరోజు అనుకూలంగా ఉంది. ఈరోజు సాయంత్రం మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడుపుతారు. దాని కారణంగా ఎక్కువ ఖర్చు చేస్తారు. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారంలో మీరు ప్రారంభించే వెంచర్స్ మంచి లాభాలను అందిస్తాయి. డాక్టర్లు, లాయర్లకు బాగా అనుకూలంగా ఉంది. మీ పనితీరుని మెచ్చి అధికారులు ప్రమోషన్ ఇస్తారు. సమాజంలోనూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లల భవిష్యత్తు గురించి కొంచెం మానసిక ఆందోళనకు గురవుతారు. అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. బంధువుల కారణంగా చికాకులు ఏర్పడతాయి. ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో నష్టాలు ఏర్పడవచ్చు. మీ సహోద్యోగులతో వాదనలు చేయకూడదు. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రకృతిలో కొంచెం సమయం గడపడం వల్ల ప్రశాంతంగా ఉంటారు. మీ భవిష్యత్ కోసం తగిన ప్రణాళికలు వేస్తారు. మీ భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధ్యానం, యోగా చేయడం మంచిది. ఈరోజు మీ సృజనాత్మకతను వెలికితీస్తారు. విదేశాల్లో ఉన్న మీ బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు.
ఈరోజు మాటలను అదుపులో ఉంచుకోవాలి. ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. పేదవారికి దాన ధర్మాలు చేస్తారు. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఈరోజు పాల్గొనే సమావేశాల్లో సహనంగా ఉండాలి. మీ పిల్లలతో ఎక్కువ సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసర ఘర్షణలకు దూరంగా ఉండాలి. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. ఈరోజు పరిస్థితులు మీకు అనుకూలంగా లేకపోయినా మీరు ధైర్యంగా ఉండాలి. మీ వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఆధ్యాత్మికంగా ఎక్కువ సమయం గడుపుతారు. మీకు ప్రియమైన వారితో మీ మనస్సులోని ఆలోచనలను పంచుకుంటారు. ఈరోజు సాయంత్రం పిల్లలతో సరదాగా గడుపుతారు. వాహన యోగం కలదు. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ అవసరానికి తగిన సాయం అందుతుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకోవడం వల్ల లాభాలు అందుకుంటారు. మిత్రులతో వివాదాలుంటే అవి పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదానికి సంబంధించి శుభవార్త వింటారు. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. స్నేహితులతో శుభకార్యంలో పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. సహోద్యోగులతో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. అనేక మార్గాల నుంచి అదనపు ఆదాయం అందుతుంది. ఈరోజు సాయంత్రం మీ బంధువులతో గడుపుతారు. మీ భాగస్వామితో ఆలయాలను సందర్శిస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లలు చదువుల్లో రాణిస్తారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి. మీ మిత్రులకు ఆర్థికంగా అండగా నిలబడతారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. వ్యాపారంలో మీ అంచనాలకు మించిన లాభాలు అందుకుంటారు. మిమ్మల్ని వేధిస్తున్న వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కానీ కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవాలి. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి ఉదయం శుభవార్తలు వింటారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. వాహనం నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. బంధువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. లేకుంటే మోసపోయే సూచనలున్నాయి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సమస్యను పరిష్కారం కోసం మీ భాగస్వామి సలహా తీసుకోండి. వ్యాపారాలలో లాభాలు పెరుగుతాయి. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. మిత్రులకు అండగా నిలబడతారు. అనుకోకుండా మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు ప్రేమగా మారే అవకాశం ఉంది. బంధుమిత్రుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి.